ENZYMETEN అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే it's a safeguard, guard of heart. అంటే మనకి గార్డ్, క్రికెట్ ఆడినప్పుడు గార్డ్ గురించి వింటూ ఉంటాం కదా, అలాగే మన కార్డికి గుండెకి సంబంధించినటువంటి ఒక గార్డ్ లాంటిది ENZYMETEN 10. యాక్చువల్లీ దీని యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉంటుందంటే, ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఈ పొద్దున్న లేస్తే నైట్ వరకు మనం ఏదైతే ఈ డిజిటల్ ఎరాలో ఉన్నాం కదా, మనం పొద్దున్న లేస్తే నైట్ వరకు ఈ రేడియేషన్ ఎఫెక్ట్ మనం ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. అన్హెల్దీ డైట్ తీసుకుంటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది. ఇలాంటి కండిషన్స్లో ఏమవుతుంది, బాడీలో వచ్చేటువంటి చేంజెస్ని మనం అబ్జర్వ్ చేయలేకపోతున్నాం. అంటే we are not able to understand our body signals అంటాను. అది చెప్తా ఉంటుంది, సిమ్టమ్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడే మనకి కీ రోల్ ప్లే చేస్తున్నటువంటిది విటమిన్ క్యూ అంటాం. అంటే CoQ10 enzyme ని విటమిన్ క్యూ అంటాం. దీని యొక్క మెయిన్ రోల్ ఏంటంటే, ఫస్ట్ మన బ్లడ్ లో ఆ థిక్నెస్ ఉంటుంది కదా, ఆ థిక్నెస్ ని తగ్గించి బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేయడానికి కావాల్సినటువంటి సపోర్టింగ్ అనేది మెయిన్ దీని ద్వారా జరుగుతుంది మనకి. అంటే జనరల్ గా ఈ కార్డిక్ సెల్స్ లోనే ఏదైతే హార్ట్ ఉంటుందో, ఈ హార్ట్ కార్డిక్ సెల్స్ అంటే మన body is made up of cells అంటాం అంతే కదా, కణాల సముదాయం మన బాడీ అంతా కూడా. ఈ కణాలలో మనం తిన్న ఫుడ్ ఏదైతే ఉందో, ఈ ఫుడ్ నుంచి వచ్చేటువంటి ఈ glucose convert into fructose, fructose convert into sucrose. అంటే this is called energy మనకి. ఇది మనం పీల్చేటువంటి గాలి ఏదైతే ఉందో, దీని నుంచి వచ్చేటువంటి ఆక్సిజన్ ఏదైతే ఉందో, ఈ రెండు వెళ్ళి ఈ సెల్ లోపల ఉన్నటువంటి మైటోకాండ్రియా అనేది ఉంటుంది. అంటే ఇది ఒక పవర్ హౌస్ మన బాడీలో. ఎనర్జీ ప్రొడక్షన్ అంతా అక్కడే జరుగుతూ ఉంటుంది. మీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవుతున్నాయి, అప్ అవుతున్నాయి అని అంటే మీ సెల్ యొక్క ఫంక్షన్ లో ఉన్నటువంటి మైటోకాండ్రియా అనేది మెయిన్ ఇంపార్టెంట్. దీని యొక్క ఎఫికసీని అంటే ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవడానికి, ఎఫికసీని ఇంప్రూవ్ చేసుకోవడానికి మన కోఎంజైమ్ Q10 ఏదైతే ENZYMETEN 10 ఉందో ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎవరికైతే వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ ని బయటపడడానికి, తిన్న ఫుడ్ ని ఎనర్జీగా కన్వర్ట్ చేసుకుని 100% బాడీ యూటిలైజ్ చేసుకోవడానికి మన ENZYMETEN 10 హెల్ప్ అవుతుంది. నెంబర్ 1. నెంబర్ 2, ఎవరైతే ఇప్పుడు మనకి 2 కేటగిరీని తీసుకుంటాం, ఒకటి లేడీస్, రెండు జెంట్స్, అంతే కదా, ఉమెన్ అండ్ మెన్.
ఉమెన్కి సంబంధించినంత వరకు వాళ్ళకి ఓవులేషన్ అంటే ఎగ్ ఫార్మేషన్ జరగడానికి కావాల్సినటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎగ్ ఫార్మేషన్ అయిన తర్వాత 12 to 24 hours అది ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. దీని స్ట్రెంథనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లేడీస్కి, ఎస్పెషల్లీ ఉమెన్ హెల్త్కి. మెన్కి వచ్చేటప్పటికి sperm quality, semen quality, motility. అంటే స్పెర్మ్ రిలీజ్ అయిన తర్వాత దాని యొక్క యాక్టివిటీ ఫాస్ట్గా ఉండడానికి కావాల్సినటువంటి స్ట్రెంగ్త్, ఈ రెండిటికి కూడా ఎంజైమ్ 10, ఈ విటైన్, ఈ రెండు కాంబినేషన్స్ లో మనం ఎప్పుడైతే ఇస్తున్నామో ఆటోమేటిక్ గా వీటిని స్ట్రెంగ్తన్ చేయడానికి సపోర్ట్ అవుతుంది. నెంబర్ 2 అంటే హెల్దీ లిబిడోని ప్రొవైడ్ చేస్తుంది. సెక్సువల్ స్ట్రెంథనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎంజైమ్ 10 అనేది మనకి హెల్ప్ అవుతుంది. And men and women both. Number 3, ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్ లో చాలా మందికి మోస్ట్ ఆఫ్ the BP అనేది చాలా కామన్ అయిపోయింది. అంటే ఏదో మనకి ఒకప్పుడు బట్టతల రోగం ఉండేది, ఈరోజు బట్టతల కామన్ అయిపోయింది. డయాబెటిక్ ఒకప్పుడు రోగం కింద ఉండేది, ఈరోజు కామన్ అయిపోయింది. ఈ కార్డిక్ ఇష్యూస్ కూడా ఒకప్పుడు రోగం కింద ఉండేది, ఇప్పుడు కామన్ అయిపోయింది. సరదాగా స్టంట్స్ వేసుకునే పరిస్థితి క్రియేట్ అయిపోయింది మనకి. సో ఇప్పుడున్న కండిషన్స్ లో ఈ బీపీని స్టెబిలైజ్ చేయాలి అంటే ఆ బ్లడ్ అంతా కూడా థిన్గా అయ్యి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కి కూడా సర్క్యులేషన్ పెరగడానికి మనకి ఈ ఎంజైమ్ 10 అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకనంటే ఈ ఎంజైమ్ 10లో LRG9 అనేది కూడా one of the main key component మన దగ్గర ఉంది. ఇవన్నీ కూడా యాక్చువల్లీ మీకు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, ఇది డే టు డే బేస్లో ఎందుకు తీసుకోవాలంటే ఎంజైమ్ 10 అనేది మన బాడీలో స్టోర్ ఉండదండి. ఏ రోజుకి ఆ రోజు మనం సబ్స్టిట్యూట్ చేసుకోవాల్సింది, ఫుడ్ ద్వారా కానీ దీని ద్వారా కానీ సబ్స్టిట్యూట్ చేయాల్సిందే. ఇప్పుడు ఇంతకుముందు గానుగ నూనె ఉండే, ఆడించిన కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉండేవి. ఎంతమందికి ఐడియా ఉందో లేదో తెలియదు కానీ మేము చిన్నప్పుడు అన్నం తిన్నప్పుడు నూనె వేసుకుని పైన కలుపుకుని తినేవాళ్ళం. మనం నూనె వేపి తినటం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని పోతున్నాయి. ఇది వేపి దాంట్లో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న ప్రాపర్టీ, అందులో ఉన్నది కీ కాంపోనెంట్ కోఎంజైమ్ Q10, ఇది మనం డైరెక్ట్ గా ఫుడ్లోకి వెళ్ళిపోతా ఉండదు. ఈ రోజు మనం ఆ పరిస్థితుల్లో లేం కాబట్టి మన ఎంజైమ్ 10 ని సబ్స్టిట్యూట్ చేయడం వల్ల రోజు రోజుకి మన బాడీకి ఎంతైతే డే టు డే బేస్ లో కావాలో వాటన్నిటినీ కూడా ఈ ఎంజైమ్ 10 ద్వారా మన బాడీకి సబ్స్టిట్యూట్ చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే సడన్ గా కార్డిక్ అరెస్ట్ కాదు, హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మనకి రాకుండా ఉండడానికి. లేకపోతే ఏమవుతుందంటే నిన్నటి వరకు బాగానే ఉన్నాడబ్బా, సడన్ గా కార్డిక్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, నిన్నటి వరకు బాగానే ఉన్నాడబ్బా, సడన్ గా బ్రెయిన్ హ్యామరేజ్ అయిపోయింది, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. ఈ సడన్ సర్ప్రైజ్ లేకుండా ఉండాలంటే మన ఇంట్లో కంపల్సరీగా ఎంజైమ్ 10 అనేది mandatory. Ladies and gents, men and women ఇద్దరు కూడా వాళ్ళు తీసుకునేటువంటి, ఇప్పుడు ఉమెన్ ఉన్నప్పుడు సిస్టాబ్ విత్ ఎంజైమ్ 10, విటేన్ are న్యూట్రినిక్ ఈ కాంబినేషన్ ఉమెన్ తీసుకుంటే, మెన్కి వచ్చేటప్పటికి enzyme 10 and male trait And Vitain and Detoxfer or Nutronic ఈ కాంబినేషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకని మెన్కి వచ్చేటప్పటికి ఏమవుతుంది, మెన్ ఆర్ ఉమెన్ బోత్ ఏమవుతుందంటే ఈ మెంటల్ యాంగ్జైటీ టెన్షన్ ఎక్కువైపోయింది. ఎందుకు? మనం స్క్రీన్ టైం, మన మొబైల్ కానీ టీవీ కానీ మినిమం 12 అవర్స్ టైం ఎక్స్పోజ్ అవుతుంది. దానికి తగ్గట్టు మన యొక్క లైఫ్ స్టైల్ కూడా దానికి తగ్గట్టుగా లేకపోవడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఎఫెక్ట్స్ ని రెడ్యూస్ చేసుకునే పాయింట్ ఆఫ్ వ్యూలో మన బ్లడ్ బాడీ అంతా కూడా సర్క్యులేట్ అవ్వడానికి ఎంజైమ్ 10 అనేది హెల్ప్ అవుతుంది. It's very simple logic. ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్ లో మెన్కి ఈ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల కానీ లైఫ్ స్టైల్ వల్ల కానీ మనిషి చూడడానికి చాలా గట్టిగా కనిపిస్తున్నాడు, ఆరోగ్యం కనిపించినట్టుగా కనిపిస్తున్నాడు, కానీ లోపల ఈ స్పెర్మ్ కౌంట్, మొటాలిటీ ఇవన్నీ కూడా, సిమెన్ క్వాలిటీ ఇవన్నీ తగ్గిపోతున్నాయి. తగ్గిపోవడం వల్ల ఈ యొక్క ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. ఆ ఫెర్టిలిటీ ఇష్యూస్ రిజాల్వ్ కావడానికి ఎస్పెషల్లీ ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇంక్రీజ్ కావడానికి ట్రిపుల్ టెరిస్టిస్ అనేది మన దీంట్లో one of the key component, ఈ బోత్ మెన్కి సంబంధించినంత వరకు. ఈ రెండింటిని కూడా ఇంక్రీజ్ అవటం వల్ల ఈ ఫెర్టిలిటీ ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయి. వీటితో పాటు ఈ మెంటల్ యాంగ్జైటీ టెన్షన్ ఏదైతే ఉందో, ఈ మెంటల్ యాంగ్జైటీ టెన్షన్ అంటే న్యూరో డీజనరేటివ్ ప్రాబ్లమ్స్, అల్జిమర్స్ కానీ పార్కిన్సన్ లాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క one of the main reason ఈ ఎంజైమ్ 10 ఏదైతే ఉందో మన దానివల్లే లోపం అవుతుంది. వాటి యొక్క ఎఫెక్ట్స్ ని రిడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మన V10 కానీ ఎంజైమ్ 10 కానీ మల్టీ కాంబినేషన్స్ లో మనకు బాగా సపోర్ట్ అవుతుంది. ఎందుకు? దాంట్లో B6 మనకి అంటే బి కాంప్లెక్స్ సంబంధించినటువంటి బయోటిన్ హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి and B complex energy production కి ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి ఎంజైమ్ 10, V10 ఈ రెండు కాంబినేషన్స్ లో మెన్ అండ్ ఉమెన్ రెండు ఇద్దరు తీసుకోవటం వల్ల మన బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీని అండ్ ఈ బ్లడ్ సర్క్యులేషన్ ని అండ్ అన్నిటికి మించి బాడీ యొక్క రిథమ్ పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. It's a world class product మన enzyme 10. Very very important point అంటే ఇప్పుడున్న కండిషన్స్ లో మెంటల్ ఇల్నెస్ అనేది ఎక్కువైపోయింది. అంటే because of our busy schedule మనకు తెలియకుండానే మన డైట్లో వచ్చేటువంటి డెఫిషియన్సీ వల్ల కానీ దీని వల్ల కానీ ఈ brain issue, brain function efficacy పెరగడానికి ఈ టీత్ అండ్ గమ్ ఇష్యూస్ మనకి ఏదైతే ఉన్నాయో వీటి ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు అందరికీ. పళ్ళకు సంబంధించినటువంటి, చిగుళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రెడ్యూస్ చేయాలన్నా కూడా మనకి ఎంజైమ్ 10 కావాలండి.
దాన్ని రెడ్యూస్ చేయడానికి కూడా మనకి ఎంజైమ్ 10 కావాలి. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ లో మన బాడీలో జరిగేటువంటి ప్రతి యాక్టివిటీ కూడా ఎంజైమ్ 10 కావాలి. అండ్ దీంతో పాటు ఎల్ఆర్జి9 ఏదైతే ఉందో ఇది మెయిన్ దేని గురించి అంటే మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ కంటెంట్ యొక్క యాక్టివిటీ పెరగడానికి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ ప్రతి పార్ట్ బాడీలో ఇంప్రూవ్ అవ్వాలి అంటే, ప్రతి పార్ట్లోకి రీచ్ కావాలంటే ఈ నైట్రిక్ ఆక్సైడ్ రోల్ చాలా కీ రోల్ ఉంటుంది. దాని యొక్క యాక్టివిటీని ఇంక్రీజ్ చేయడానికి మనకి ఎల్ఆర్జి9 హెల్ప్ అవుతుంది. ఇది ఇంక్రీజ్ అయితేనే సెక్షువల్లీ ఎరెక్టైల్ డిస్ఇన్ఫెక్షన్ తగ్గుతుందండి. ఎరెక్టైల్ డిస్ఇన్ఫెక్షన్ కి one of the main reason ఈ నైట్రిక్ ఆక్సైడ్ కంటెంట్ తక్కువ ఉండడం. సో దాన్ని ఇంక్రీజ్ చేయడానికి కూడా మనకి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ మనం ఫుడ్ తిన్న తర్వాత వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో వాటిని ఇది చేయడానికి, అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం, ఆక్సిడేషన్, ఈ ప్రాసెస్ ని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, అంటే ఇదే one of the main reason cardiac issues కి, ఇదే one of the main reason cancer కి. ఈ రెండిటి యొక్క ఎఫెక్ట్స్ ని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి ఎంజైమ్ 10 చాలా హెల్ప్ అవుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మెన్ ఉమెన్ ఇద్దరు కూడా ప్రాబ్లం ఉన్నా లేకున్నా ఎంజైమ్ 10, V10, వాళ్ళ లేడీస్ ఉమెన్ అయితే సిస్టాబ్, మెన్ అయితే మేల్ట్రైట్ అండ్ న్యూట్రినిక్ డిటాక్స్ఫైర్, ఈ కాంబినేషన్ రెగ్యులర్ గా కనుక మీరు బేసిస్ లో జనరల్ న్యూట్రిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం మెయింటెనెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటే మనకి ఫ్యూచర్ లో వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ ని రిజాల్వ్ చేసుకుని మన ఎంతకాలం ఉంటుంది తెలియదు, ఉన్నంతకాలం ఒకరి మీద ఆధారపడకుండా హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సినటువంటి సపోర్టింగ్ దీని ద్వారా జరుగుతుంది. మనకి ప్రజెంట్ ఉన్న సినారియాలో మనకి దేని నుంచి ఏం తీసుకుంటే మన బాడీకి హెల్ప్ అవుతుందో తెలియదు కాబట్టి ఒక యాడ్ ఆన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మీరు తీసుకునేది ఏదైనా సరే సడన్ గా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, మీరు అవి మానండి ఇవి మానండి అంటే ఎవరో వినడానికి సిద్ధంగా లేరు, ఎవరో రెడీగా చేంజ్ చేసుకోవడానికి లేరు. Because ఎందుకంటే మనందరికీ కూడా మనకి ఏది ఇష్టమో తీసుకుంటాం, మన బాడీకి ఏది ఇష్టమో అది ఇవ్వం. సో అలాంటి కండిషన్లో జస్ట్ you add on, దీన్ని యాడ్ ఆన్ చేసుకోవటం వల్ల మీ యాక్టివిటీలో మీరున్నా కూడా మీకు దాని నుంచి వచ్చేటువంటి ఎఫెక్ట్స్ ని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఎంజైమ్ 10 కిట్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఎవరైతే దీన్ని రెగ్యులర్ గా యూజ్ చేసుకుంటున్నారో వాళ్ళలో వచ్చేటువంటి ఫస్ట్ చేంజెస్ ఏంటంటే మీ స్కిన్ లో చేంజెస్ వస్తాయి. మీ ఆలోచన విధానం అంటే మాట్లాడుతున్నప్పుడు స్ట్రక్ అయిపోతూ ఉంటుంది, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయాను, డిమెన్షియా లాగా ఒక మతిమరుపు లాగా వస్తూ ఉంటుంది. అలాంటివి రాకుండా ఉండడానికి కూడా ఇది హెల్ప్ అవుతూ ఉంటుంది. ఏజ్ పెరిగే కొలది వచ్చేటువంటి ఏజింగ్ సిమ్టమ్స్ మన మీద పడకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మనం స్ట్రెంత్ అయిపోతున్నాం. రేపు మన ప్రోటీన్స్ వచ్చిన తర్వాత అదేదో సినిమాలో చెప్తాడు కదా, ఎప్పటికీ ముసలోడు అవ్వకూడదని. అలాగా మనం ఉన్నంతసేపు హెల్దీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేటట్టుగా డే టు డే బేస్ లో మీరు తీసుకునే డైట్ నుంచి ఏదైతే మిస్ అవుతుందో వాటన్నిటిని కూడా సబ్స్టిట్యూట్ చేసేటట్టుగా మనం లైఫ్ లీడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. దీంతో పాటు మన ఆపర్చునిటీ కూడా ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అభివృద్ధిని అన్నిటిని కూడా మన Healtheek ద్వారా తీసుకుని మనందరం కూడా healthy life, happy life lead చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.